నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 9,339 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 93,390 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 8,561 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 85,610 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే 1 గ్రాము వెండి ధర 100 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాములు 1000 రూపాయల వద్ద, 100 గ్రాములు 10,000 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 1,00,000 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 31 దినారు 600 ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే 22 క్యారెట్లు 28 దినార్ల 980 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 27 దినార్ల 400 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 23 దినార్ల 600 ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే 1 గ్రాము 8,115 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 81,150 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 4,460 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.